హాయ్ అండి, ఈ లైన్లో మొత్తం టమాటా మొక్కలే, అన్ని రకరకాల టమాటాలు, రేర్ వెరైటీస్. ఆ వెరైటీస్ అన్నీ రెండు రెండు తెంపి మీకు చూపిస్తా రండి. ఇక్కడ చూడొచ్చు, ఇది నాటు టమాటా లాగుంది. ఇది నాటు టమాటా, పుల్లగా ఉంటుంది, దాని స్కిన్ అనేది పలుసగా ఉంటుంది. ఈ టమాటా షేప్ చూడండి ఎట్లొచ్చిందో, నాలుగు మూలలా వచ్చింది. రౌండ్గా ఉంటుంది కదా టమాటా, కానీ ఇక్కడ షేప్ అనేది మారింది. అంటే ఇది ఒక రకం టమాటో అనమాట. ఎక్కువ నాటు రకాలే ఉన్నాయి చూడండి, నాటు రకాలలో కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూసిర్రా వంకాయ, ఎంత పెద్ద వంకాయో, సీడ్ కోసం వదిలేస్తే పండు బండి కింద రాలి పడ్డది. ఇక్కడ బిగ్ సైజు చెర్రీ టమాటో, తీగ టమాటో బిగ్ సైజు అనమాట, పెద్ద సైజు చెర్రీ టమాటో. మనకు టమాటాలలో కూడా చెర్రీ టమాటాలలో 2-3 రకాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడనేమో చిన్న సైజు చెర్రీ టమాటో. ఇక మనం చూడొచ్చు రెండు రకాలు చెర్రీ టమాటాలో, ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు. అలాగే ఇక్కడ చూడండి బ్లాక్ టమాటో ఎట్లున్నాయో, పండ్లు పండినాక ఎల్లో కలర్లో వచ్చినాయి, కచ్చిగా ఉన్నప్పుడు ఇట్లా బ్లాక్ కలర్లో ఉన్నాయి చూడండి. ఇది కూడా ఒక గుత్తి తెంపుకుందాం. ఇవన్నీ సీడ్ కోసం వదిలేసిన టమాటాలే. చెట్ల నిండా గుత్తులు గుత్తులు చూడండి పండ్లు, మనం విత్తనాల కోసం వదిలేసింది కదా. ఇక్కడ చూడండి ఎన్ని గుత్తులు, అన్నీ ఇవే. వీటి పేర్లు అయితే నాకు తెలియదబ్బా, మీకు తెలిస్తే చెప్పండి. ఇక చూడండి ఇక్కడ కూడా గుత్తులు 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 టమాటాలు చూసిర్రా. మీకు ప్రత్యేకంగా ఇట్లా చూపిస్తే కానీ మన టమాటాలలో వెరైటీస్ అనేది తెలియదు. చూడండి గుత్తులే మొత్తం, పండ్లు బండి కింద రాలిపోతున్నాయి గుత్తుల టమాటాలు. భలే ఉన్నాయి కదా. ఇవి కొన్ని తెంపినాం కదా, ఇవన్నీ విత్తనాల కోసమే వదిలిర్రు అనమాట. కలర్ఫుల్గా రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో చూడండి. పింక్ టమాటా చూడండి, ఇవి ఇంకా పండ్లు కాలేవు, ఇప్పుడిప్పుడు పండ్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఇప్పటిదాకా మీకు చూపించిన టమాటే, ఇవి భలే పండేటట్టున్నాయి. ఎక్కడ చూడు అవే ఉన్నాయి గుత్తులు. ఇక చూడొచ్చు, ఇప్పుడు అక్కడ చూపించిన కదా నేను, అవే అనమాట ఇవి కూడా. ఇగో ఇక్కడ కూడా చూడండి అన్ని టమాటాలే, మస్తు ఉన్నాయి కదా. ఇవన్నీ తెంపి విత్తనాలు తీసి ప్యాక్ చేసే వరకు మస్తు పని ఉంటుంది. మనం విత్తనాలు ఇన్ని చింది అన్ని చింది మొలవలేదు అనుకుంటాము, వేసిన ప్రతి విత్తనం మొలవదు. మనం 10 విత్తనాలు వేస్తే అందులో 4 రావచ్చు, 4 పోవచ్చు. అందుకని 4 విత్తనాలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు రైతులైనా ఈ మొక్క పెట్టి ఇట్లా పండు పండించి ఇందులో నుంచి విత్తనం తీసి సేవ్ చేసి మనకు పంపిస్తారు. దాని వెనకాల మస్తు కష్టం ఉంటుంది. ఆ కష్టానికి ఫలితంగా మనకు రేటు పెడతారనమాట. ఇప్పుడు ఇవన్నీ పండాలంటే కూడా కొన్ని రాలిపోతాయి, కొన్ని పక్షులు తింటాయి, కొన్ని కుళ్ళిపోతాయి. అట్లా ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి రెడ్ బెండ చూడండి, ఇగో రెడ్ బెండ సీడ్ కోసం వదిలేసిర్రు, అన్నీ ఎండిపోయి ఇట్లున్నాయి. ఇవన్నీ తీయాలి. కొన్ని అయితే ఇగో ఇక్కడ ఇచ్చుకొని రాలిపోతున్నాయి చూడండి రెడ్ బెండ. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఈ లైన్లో మొత్తం రెడ్ బెండ విత్తనాలే చూడండి, మొత్తం విత్తనాల కోసం వదిలేసిర్రు. అందులో ఈ గునుగు పువ్వే కనిపిస్తుంది, బెండకాయలు తక్కువ కనిపిస్తున్నాయి. ఇంకా చూడండి ఇంత ఇంత పొడుగు బెండకాయలు, ఇందులో నుండి విత్తనాలు తీస్తారనమాట. ఇవి రెడ్ బెండకాయ విత్తనాలు. అలాగే ఇక్కడ చూడండి చాందిని ఫ్లవర్స్, ఇవి కూడా సీడ్ కోసమే వదిలేసిర్రు. వైట్ కలర్ చాందిని ఫ్లవర్స్, అవన్నీ సీడ్స్ అనేటివి తయారవుతున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ చాందిని, ఇవి కూడా సీడ్ కోసమే వదిలేసిర్రు. చాలామంది నన్ను అడిగినరు ఎల్లో కలర్ చాందిని సీడ్స్ కావాలని. ఇంకా వీళ్ళ దగ్గర ఉన్నాయి చూడండి కావాలంటే, ఎందుకంటే వీళ్ళు విత్తనాల కోసమే పంట వేస్తారన్నమాట. ఇలా పువ్వులను విత్తనానికి వదిలేసి మనలాంటి వాళ్ళకు పంపిస్తారు. ఇంకా ఇక్కడ చూడండి ఇదొక రకమైన టమాటా, చిన్నగా ఉంటాయి చూడండి. ఇవి నాటు టమాటే, పుల్లగా ఉంటాయి. ఇవి కూడా స్కిన్ అనేది పలుసగా ఉంటుంది. ఇవి నా తోటలో నేను పండించిన, అందుకు నేను చెప్పగలుగుతున్నా. ఇది ఒక రకం టమాటా. ఇవన్నీ మన పాతకాలం దేశీ విత్తనాలు అనమాట. ఇదైతే దేశీ విత్తనమే చూడండి ఎట్లున్నాయో. అన్ని పండ్లు పండినాకనే విత్తనం అనేది సేకరిస్తారు. అట్లయితేనే విత్తనం అనేది గట్టిగా ఉండి మనకు మొలవడం మంచిగా మొలుస్తాయి అన్నమాట. చూడండి ఇట్లా గ్యారంటీగా ఉంటుంది విత్తనం అనేది. అలాగే విత్తనాలు కూడా కొన్ని ఎక్కువే వేస్తుంది. ఇగో ఇక్కడ చూడండి ఇదే రకము పింక్ కలరు, ఇప్పుడు నేను చూపించిన రకమే, ఇందులో పింక్. ఇప్పుడు నేను అవి ఇవి చూపిస్తాను మీకు. ఎన్ని రకాలు ఎక్కడెక్కడ నుండి సేకరించి ఇలా వాళ్ళ తోటలో పండించి మనలాంటి వాళ్లకు పంపిస్తారు. ఇక చూడొచ్చు, రెండు సేమే టమాటాలు, కాకపోతే ఇది పింక్, ఇది రెడ్. ఈ బీరకాయ సీడ్స్ ఉన్నాయా మీ దగ్గర? ఇంకో ఇది బీరకాయ తెంపేద్దాము, కత్తెర తీసుకురాలేము. ఇక చూడండి బీరకాయ తెంపి చూపిస్తున్నా మీకు. చిక్కుడుకాయల తోరణం చూపిస్తారండి, ఎంత తోరణం మాదిరే ఎంత మంచిగా వచ్చినాయో. ఇక మనం డోర్కు తోరణం కట్టుకుంటే అందంగా ఉంటుంది. ఎవరైనా చూసిన వాళ్ళు ఇదేం తోరణం అని విచిత్రంగా చూస్తారు. అట్లా తోరణం మాదిరే ఉంది చూడండి, భలే ఉంది కదా. ఇది కూడా చెట్టు మొదటి నుంచి కాస్తుంది చూడండి. ఇగో చూడండి ఇక్కడ ఉంది చెట్టు, ఇక చూడండి ఇక్కడ ఉంది చెట్టు. ఇగో ఇక్కడ నుండి ఎట్లా కాసుకుంటూ వచ్చింది చూడండి.
ఇట్లా తోరణం లాగా ఇక్కడ వరకు పాకిపోయింది. చెట్టు మొదటి నుంచి పై దాకా ఇట్లా తోరణం లాగే వచ్చింది. అన్ని బీరకాయలే ఉన్నాయి, తెంపుకుంటూ పోదాం. బాబోయ్, ఈ బీరకాయ చూసిర్రా ఎంత పొడుగ్గుందో, భలే వచ్చింది కదా, మన కోసమే వచ్చినట్టుంది. నన్ను చూపియవా అని అడుగుతుంది, ఇక అందుకనే మీకు చూపిస్తున్నా. తెంపేద్దామా?
తెంపు.
ఇది ఇంత పొడుగు ఎట్లా వచ్చింది?
2 ఫీట్ వస్తుంది మేడం ఇది మామూలుగా పొడవు. ఒక్కొక్క కాయ హాఫ్ కిలో 70, ముక్కాలు కేజీ అట్లా వస్తాయి.
ఆహా,
ఒక కాయ కూరకు సరిపోయేలాగా వస్తాయి.
2 ఫీట్ల పొడవు వస్తుందంట. ఒక్కొక్కటి హాఫ్ కేజీ పైనే ఉంటదంట వెయిట్ వచ్చేసి. తెంపుదామా?
తెంపేస్తాం.
అంటే ఏమో మరి మీరు సీడ్ కూడా వదులుతారేమని.
లేదు లేదు,
లేదా సీడ్ కూడా ఉన్నాయంట చూడండి, ఇట్లాంటివి మీకు సీడ్స్ కావాలంటే కూడా ఉన్నాయి.
మొన్ననే తీసేసినాము.
ఇట్లా మీకు చూపిస్తే తెలుస్తుందని తెంపి చూపిస్తున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తోట కందులంట. ఒక్క చెట్టు చెట్టు మాదిరి ఉంది, ఇది మొక్క మాదిరి లేదు. ఇది ఉపయోగాలు ఏంటి చెప్పండి?
ఇది గింజలు తీసి మనం మామూలుగా పప్పుకు వాడుతాం చూడండి మేడం అవి. ఇది సేమ్ మనం తీసినామంటే బఠానీ గింజలు మాదిరి ఉంటాయి.
కందిపప్పు.
ఒకసారి ఒలిసి చూడండి గింజలు.
ఆహా, బఠానీ లాగా లావు ఉంటాయి.
మనం ఈ గింజలు కూరలకు వాడుకోవచ్చు,
ఆహా, ఏం కూరలు వాడతారు?
పులుసు చేయొచ్చు, లేదు మనం ఉడికించుకొని తినేసేయచ్చు, ఫ్రై చేసి.
అవునా? అవునా, ఉడికిచ్చి తినడం తెలుసు మాకు.
అంతే, మనకు మామూలుగా మసాలా వేసి కూర చేసుకునేసి.
ఆహా, మా శనగల కూర వండినట్ట.
అవును,
ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు భలే వచ్చినాయి కదా. ఇవి తోట కందులు అంటారంట.
డిఫరెన్స్ దానికి దీనికి చూడు.
మన బఠానీ కర్రీ వండినట్టు శనగల కర్రీ వండుతాం చూడండి, అలా వండుకోవాలంట. ఇక బఠానీల లాగే లావు లావు ఉన్నాయి.
ఇది వలసంది, ఇది వేరే ఉంటుంది,
ఆహా, 2 రకాలు ఉన్నాయా ఇప్పుడు? ఆహా, అవును కదా, మీకు 2 రకాలు చూపిస్తా. ఇక్కడ చూడండి బఠానీ గింజల్లాగే 2 రకాలు ఉన్నాయి. ఇందులో మెరూన్ షేడ్ వచ్చింది, డాట్స్ వచ్చినాయి. ఇదేమో ప్లేన్.
అది ప్లెయిన్.
నేను తింటా ఇవి.
ఇది వంబాలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, అది కొంచెం చిన్న చిన్నగా.
మనం పచ్చివి కూడా తినొచ్చు. తోటలో తిరుగుకుంటే ఇట్లా పచ్చివి కూడా ఒలుసుకొని తినొచ్చు. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు కందికాయ. ఇక నేను తెంపుకొని అయితే తింటున్నా. దొరికిందల్లా తెంపుకొని తినాలి ఇట్లా. మళ్ళీ ఇట్లాంటి చాయిస్ మనకు రాదు కదా, అందుకే ఈ కందికాయని తింటున్నా. మీకు ఎవరికైనా ఇట్లాంటి కందుల మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే విత్తనాలు ఉన్నాయి చూడండి, తీసుకోండి. చాలా బాగుంది. నేను పచ్చికాయలు బాగా తిన్నా కదా, మనకు టిఫిన్ చేయడం అవసరమే లేదు చూడండి. ఇట్లా ఉదయాన్నే వచ్చి ఇట్లాంటి విత్తనాలు తింటే మన శరీరానికి మంచి పోషకాలు అందుతాయి. చూసిరు కదా గుత్తుల కందికాయ. మనం మిద్దె తోటలో పెట్టుకొని అప్పుడప్పుడు తిననీకైనా పెట్టుకోవాలి. ఇట్లా మనం తోట పని చేస్తూ 2 కాయలు తెంపుకొని తినొచ్చు. మనం పళ్ళు ఎట్లా తెంపుకొని తింటామో కందికాయ కూడా అట్లా తెంపుకొని తినొచ్చు.
ఇప్పుడు మనం బీర తోటలోకించి టమాటా తోటలోకి వచ్చేసినాము. ఈ టమాటా తోట వచ్చేసి మదనపల్లి టమాటో. ఈ టమాటా పేరు వచ్చేసి. ఇట్లా తీగలకు అల్లించుకుంటే టమాటా ఎక్కువ వస్తుంది. అలాగే నేలపై పడితే ఎక్కువ చీడపీడలు వచ్చే అవకాశం ఉంటది. ఇట్లా కట్టుకుంటే గాలి తగిలి మొక్కకు అనేది చీడపీడలు రావు. అందుకని ఇట్లా మనం పండించుకోవచ్చు టమాటా. అంటే టమాటా పండించుకునే రైతులందరూ ఇట్లే పండించుకుంటారు అనమాట. మీకు ఈ విత్తనాలు కావాలంటే కూడా ఉన్నాయి అన్నమాట. గుత్తులు గుత్తులుగా కాస్తాయి, సైజ్ అనేది పెద్దగా ఉంటది. మన మదనపల్లి టమాటో చూడండి, ఇట్లుంటాయి టమాటాలు వచ్చేసి. నీట్గా చూడండి కాయలు మంచిగా ఉంది. టమాటా తోటలో కూడా తిరుగుతుంటే చెట్టు బెండ ఎంత పొడుగు పోయిందో అలాగే చెట్టుకు అన్ని గుత్తులు గుత్తులు బెండకాయలే. సీడ్ కోసం వదిలిన బెండకాయలు చాలా ఉన్నాయి చూడండి. మొత్తం ఈ చెట్టు మీదనే తయారైతాయి అన్నమాట ఈ బెండకాయ విత్తనాలు. ఎండిన తర్వాతే సేకరించి మనకు పంపిస్తారు. చూడండి చెట్టు బెండ. అయితే ఈ చెట్టు బెండ నీడలో ఉంది కాబట్టి పొడుగ్గా పోయింది. ఎండ అనేది తగిలితే బుషిగా వస్తుంది అనమాట.
ఇది మేడం చెట్టు బెండ. మనకి మామిడి చెట్లు నీడలో కాబట్టి చెట్టు చక్కగా పైకి పోయింది. అదే నీకు ఎండ ఉన్నింది అనుకోండి, కింద నుండి మనకి ఆకాకు బ్రాంచెస్ వస్తాయి సైడు. అప్పుడు మనకు పెద్ద చెట్టులాగా వస్తుంది బాగా.
చెట్టులాగా వస్తుంది, కాయలు ఎక్కువ వస్తాయి.
మనం ఈ సీడ్తోనే పెంచుకోవచ్చు, కటింగ్స్ తోనే పెంచుకోవచ్చు.
కటింగ్స్ తో వస్తాయా ఇవి?
కొమ్మలతో వచ్చేస్తాయి ఈజీగా.
అవునా? బెండ ఈ చెట్టు బెండ కొమ్మలతో కూడా వస్తాయంట చూడండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం వింటున్నా.
అవును, కొమ్మలతో వస్తాయి.
అవునా? అయితే ఈ సీడ్ కూడా మీరు సేల్ చేస్తారు కదా? అదే అంటున్నా. చెట్టు బెండ కావాలంటే కూడా ఉన్నాయి చూడండి విత్తనాలు. మనకు బుషిగా రావాలంటే కొంచెము ఎండ ఉండాలి. ఇక్కడ నీడలో ఉన్నాయి కాబట్టి ఇట్లా పొడుగ్గా పోయినాయి. ఇక్కడంతా రెడ్ గోంగూర విత్తనాలు, విత్తనాల కోసమే వదిలేసిర్రు. ఇక్కడ చూడండి ఇట్లా కోసి ఆరబెట్టేసిర్రు. ఇందులో రెడ్ గోంగూర విత్తనాలు కూడా ఉంటాయి అన్నమాట. అలాగే కాస్మోస్ లో కూడా ఇక్కడ చూడండి లెమన్ ఎల్లో, ఎల్లో కలర్స్ ఉన్నాయి. పూల విత్తనాలు కూడా చాలానే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు చిక్కుడు రకాలలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఫ్లవర్స్ రకాలలో కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయంట.
ఇది నాటు చిక్కుడు. రైతులు పొలాల్లోకి వేసుకుంటే మంచి వెరైటీ. ఇట్లా క్రీపరు ప్లస్ చెట్టు అంతా కాయలు వచ్చేస్తాయి.
ఓహో, ఇప్పుడు
ఈ తెలంగాణ సైడ్ ఎక్కువ వేస్తారు తోటలు.
ఆహా, ఇప్పుడు ఇది తెలంగాణ చిక్కుడు అంట. మన తెలంగాణలో ఎక్కువ పండిస్తారంట. తెలంగాణ నుండి తెప్పించుకొని ఆంధ్రలో పండిస్తుంది విజయ. నాటు చిక్కుడు అన్నమాట. ఇప్పుడు అన్ని హైబ్రిడ్ వచ్చినాయి కదా, ఇది నాటు చిక్కుడు చాలా ఉంది చూడండి ఇక్కడ.
అక్కడ చూడండి, ఆ తీగ ఇట్లా లాగి చూపియండి కావాలి.
ఇగో ఇక్కడ తీగ చూస్తే మనకు కనిపిస్తుంది. అక్కడ అంతా సీదులా ఉంది కాబట్టి పోలేకపోతున్నాము.
అట్లా ఆ పక్క తెలుసు.
సేమ్ మన కనుపు చిక్కుడుకి ఎట్లా గుత్తులు వస్తాయో సేమ్ ఇది కూడా అంతే. ఆకక్కడ గుత్తులు వచ్చేసి కాయలు వచ్చేస్తాయి.
ఇది నాటు చిక్కుడు కనుపు చిక్కుడు లాగా కనుపు కనుపుకు చిక్కుడు వస్తుందంట. విపరీతంగా కాసింది చూడండి, చెట్టుకు చూస్తే తెలుస్తుంది. అటు పోనీకి వస్తలేదు చూపించడానికి.
ఇంకా ఇక్కడ గోరెంక పువ్వులు చూడండి, విత్తనాలు పడి మొలిసిన గోరెంక మొక్కలు, అంటే బాల్సమ్ అంటారు కదా అది. 5-6 రకాల పువ్వులు ఎట్లా పూసినాయో చూడండి. ఇక్కడ పాత మొక్కలుండే, ఆ పాత మొక్కల విత్తనాలు పడి ఇట్లా మొలిసినాయి అన్నమాట. ఇంచుమించు 5-6 రంగులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ రాయండి.
చూసిరు కదా ఎన్ని రకాల టమాటాలు ఇప్పుడు మీకు చూపించిన్నో. టమాటాలే కాదు, బెండకాయలు, బీరకాయలు, పువ్వుల విత్తనాలు చాలా రకాలు ఇలా పొలంలో నాటుకొని విత్తనం అనేది గట్టిగా అయిన తర్వాత తీసి మనకు సేల్ చేస్తారనమాట. మరి ఇలాంటి వెరైటీస్ మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు మెసేజ్ పెట్టండి. మీకు కావలసిన టమాటా విత్తనాలు మీకు నచ్చితే తీసుకోండి. మరి ఈరోజు అయితే ఇన్ని రకాల టమాటా వెరైటీస్ చూపించిన కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.